హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను రీజాయిస్ టీవీ కడప కోఆర్డినేటర్ Surendra John మాట్లాడుతున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కడప డిస్టిక్ పార్లమెంటరీ స్థాయిలో thank you CM sir అనే మీటింగ్ను ఈ జమ్మలమడుగు ఆర్సీఎం చర్చి నందు నిర్వహించారు. ఇక్కడ పార్లమెంటరీ స్థాయిలో పాస్టర్స్ అందరూ కలిపి గౌరవవేతనం పొందిన వారందరూ thank you CM sir అనే మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వెళ్ళి వారి యొక్క అభిప్రాయాలను లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఈ మీటింగ్ యొక్క మెయిన్ ఉద్దేశాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
లేదు ఎవరి నువ్వు.
ఫోటోలు తీసుకోండి.
ఆత్మకు శాంతి కలుగులాగున, వారి కుటుంబ సభ్యులకు శాంతి, సమాధానము, నెమ్మది కలుగులాగున కూడి ఉన్న దైవజనులమందరము నాయకులు కలిసి ప్రార్థన చేద్దాం.
ఈరోజు కడప పార్లమెంటరీ స్థాయిలో thank you CM sir అనే ప్రోగ్రాం జరిగింది. ఇందులో భాగంగా పాస్టర్లందరూ, గౌరవవేతనం పొందిన వారందరూ మన ముఖ్యమంత్రి వారి గారికి thank you CM sir program జరిగింది. అందులో భాగంగా మన మధ్యలో రాష్ట్ర క్రైస్తవ ఉపాధ్యక్షులు ఉన్నారు రమేష్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ఆయన అడిగి తెలుసుకుందాం.
రాష్ట్రంలో దాదాపుగా 8,427 మందికి గౌరవవేతనం రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా కడప జిల్లాలో 145 మందికి గౌరవవేతనం వస్తుంది. ఆ వచ్చినందుకు కానీ గౌరవనీయులందరూ, పాస్టర్స్ అందరూ కూడా సమైక్యంతో మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయాలని, సీఎం గారికి ఒక thank you అనే మెసేజ్ పంపాలని వాళ్ళు మంచి సంకల్పంతో ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గంలో ఆర్సీఎం చర్చి నందు ఒక మంచి ప్రోగ్రాం చేయడం కూడా జరిగింది. దానికి వాళ్ళు మంచి ఫలితం ఇచ్చారు. మా ప్రభుత్వం తరపున, కూటమి ప్రభుత్వం తరపున మేము ఉన్నామంటూ, వెనక ఉండి మేము కూడా నడిపిస్తామంటూ కూడా వాళ్ళు మాకు ఈరోజు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారి పక్షాన మా కూటమి ప్రభుత్వము మరియు మా సీఎం చంద్రబాబు నాయుడు సార్ కూడా మాకు సహకరించి వారి గౌరవవేతనం ఇచ్చినందుకు కూడా ఆయనకు అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా thank you CM గారు.
మన మధ్యలో రాష్ట్ర అధ్యక్షులు ఈటల స్వామిదాస్ గారు ఉన్నారు. ఈరోజు thank you CM programme ఎలా జరిగిందో ఆయన మాటల్లో మనం విందాం.
ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గంలో పాస్టర్స్ కడప జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి ఈ జమ్మలమడుగు రావడం జరిగింది. ఎందుకంటే గతంలో 5 రోజుల కిందట నారా చంద్రబాబు నాయుడు గారు పాస్టర్స్ని ప్రేమించి గౌరవవేతనం 7 నెలలది 35,000 వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. అందుకు గాను కృతజ్ఞతగా ఈరోజు జమ్మలమడుగులో నియోజకవర్గంలో పాస్టర్స్ అంతా కలిసి వాళ్ళు మాకు మీరు గౌరవవేతనం ఇచ్చారు చంద్రబాబు సార్ అని ఇక్కడ వాళ్ళు thanks చెప్పడానికి వాళ్ళని మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఏదైతే మన జమ్మలమడుగు ఇన్ఛార్జ్ రూపేష్ అన్న, మన పాస్టర్స్ అధ్యక్షులు, అన్ని నియోజకవర్గ అధ్యక్షులు, కార్యదర్శులు అంతా వచ్చి జయవంతం చేశారు. వాళ్ళై వాళ్ళు మమ్మల్ని పిలిపించి మాకు గౌరవవేతనం ఇచ్చారు నారా చంద్రబాబు నాయుడు గారని వాళ్ళు ఈ రోజు CM thank you CM programme పెట్టారు. వారికి కూడా ఈ మీడియా ద్వారా పాస్టర్స్ ఎవరైతే గౌరవవేతనం తీసుకున్నారో వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అదే కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవించి ఈ రోజు క్రైస్తవులు కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే లోన్స్ కూడా నిన్ననే లాంచ్ చేశారు. పాస్టర్లకు ఈ మ్యారేజ్ లైసెన్స్ కూడా 3 సంవత్సరాలు ఉన్న కాలాన్ని 10 సంవత్సరాలు పొడిగించడం చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన విజయవాడ గుంటూరు మధ్యలో క్రిస్టియన్ భవన్ ఉండాలి, పాస్టర్స్ కూడా ఏదైనా మ్యారేజ్ చేసుకోవాలని ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 కోట్లతో స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి రావడం అది ఏమి అన్యాక్రాంతం అయిపోయింది. మళ్ళా నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు అయితేనే మళ్ళీ 10 కోట్లు దానికి నిధులు విడుదల చేసి ఈరోజు చక్కగా కడుతున్నారు. ఏదేమైనా పాస్టర్స్ని, క్రైస్తవుల్ని ప్రేమించి నారా చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవులకు పాస్టర్స్ అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. కాబట్టి ఈ రోజు మేము జమ్మలమడుగులో thank you CM programme పెట్టాము. క్రిస్టియన్స్ ఆధ్వర్యంలో వచ్చిన ఈ మీడియా ద్వారా ఎవరెవరు చూస్తున్నారో పాస్టర్స్, క్రైస్తవులు వాళ్ళందరికీ ఏదైనా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు మనకి ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు క్రైస్తవులు అంటే చాలా ఆయనకు ఇష్టం కాబట్టి మనకి ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ మీడియా ద్వారా అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మధ్యలో ఇప్పుడు కడప జిల్లా ఏపీపీఎస్సీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మల్లెం భాస్కర్, విజయ భాస్కర్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈరోజు జరిగిన thank you CM programme గురించి తెలుసుకుందాం. ఆయన మాట.
చాలా సంతోషం అండి. ఈరోజు కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో మరి ఇండిపెండెంట్ పాస్టర్లకి కూటమి ప్రభుత్వం గత సంవత్సరము కంటే ఈ సంవత్సరంలో మరి 7 నెలల గౌరవవేతనం దాదాపు ఒక్కొక్క పాస్టర్ గారికి 35,000 రూపాయలు గౌరవవేతనం ఇవ్వడం జరిగింది. ఆ శుభ సందర్భంగా ఈరోజు జమ్మలమడుగులో మరి క్రిస్టియన్ మైనార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైన మరి రమేష్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మరి క్యాథలిక్ చర్చిలో thank CM అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా నగర, మండల, గ్రామీణ ప్రాంతాల నుంచి వందల మంది దైవజనులు ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈరోజు గౌరవవేతనం తీసుకున్న ప్రతి పాస్టరు చాలా సంతోషంగా ఉన్నారు. కారణం ఏమిటంటే గత ప్రభుత్వంలో మరి 8,427 మందికి మరి చివరి సంవత్సరంగా దాదాపు 4 సంవత్సరాలు కాకుండా కేవలం ఒక సంవత్సరం పరిధి మాత్రమే మరి ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలలది ఒకేసారి ఇవ్వడం అనేది చాలా సంతోషం, చాలా సంతోషదాయకం. అందువల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుటకు ఈరోజు మరి జిల్లా నలుమూల తిరిగిన పాస్టర్లందరూ కూడా వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా క్రైస్తవులకు మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, చర్చిల నిర్మాణానికి ఆర్థిక సహాయము, మరి అలాగే ప్రతి పాస్టర్ గారికి ఐడి కార్డును ప్రభుత్వం ద్వారా ఇష్యూ చేస్తే ఇంకా మంచిదని కూడా ఈ సందర్భంగా పాస్టర్లందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇంకా మంచిగా సేవకులకు, పాస్టర్లకు, దైవజనులకు కూడా మంచిగా జరిగించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు మల్లె విజయభాస్కర్, ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ కడప జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు thank you CM ప్రోగ్రాంలో జమ్మలమడుగు పట్టణంలో ఆర్సీఎం చర్చి నందు జరిగిన thank you CM programme విజయవంతంగా జరిగిందని మన మధ్యలో ఉన్న బిషప్ బోనం ప్రభుదాస్ గారు ఉన్నారు. వారి మాటల్లో సీఎం సార్కు ఏ విధంగా కృతజ్ఞతలు తెలిపారో వారి మాటల్లో వారి యొక్క అభిప్రాయాలను విందాం మనం.
Thank you Rejoice Christian ఛానల్కు మా ప్రత్యేకమైన వందనాలు. మీ వినికిడి అనేది నిజంగా వాస్తవమే. ఈరోజు జమ్మలమడుగు పట్టణంలో సెయింట్ మేరీస్ చర్చి RCM క్యాంపస్లో జరుగుతూ వచ్చినటువంటి thank you CM programme అనేటటువంటిది ఆ ప్రభు కృపను బట్టి గ్రాండ్ సక్సెస్. మీ వినికిడి కరెక్టే రిజాయిస్ ఛానల్ వారు. అయితే మీరు ఈ రీతిగా మమ్మల్ని సందర్శించినందుకు మొదటగా మీకు మా యొక్క అసోసియేషన్ తరఫున thanks చెప్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పనిని ఈ క్రైస్తవ లోకములో ఉండేటటువంటి పాస్టర్స్ అందరూ కూడాను అమితమైన ఆనందముతో స్వీకరించి ఆయనకు కృతజ్ఞత భావం తెలియజెప్పాలన్న కుతులాహముతో పోటీ పడి వచ్చారు. రెండు ఉభయ జిల్లాల వారు పోటీ పడి వచ్చారు. ఎందుకు వచ్చారంటే కనుకను 7 నెలలది ఒకేసారి కలిపి ఆయన పాస్టర్స్ ఆనోరియం అనేటువంటిది ఆ ఉన్న పరంగా ఇవ్వడం అనేటటువంటిది పాస్టర్స్ అందరికీ ఒక నమ్మకం కలిగించింది. చంద్రబాబు నాయుడు గారి మీద అయితేనేమి, కూటమి ప్రభుత్వం మీద అయితేనేమి ఏం చేసిందంటే నమ్మకం బాగా కలిగించింది. సో ఇందుకు మేము కూడా ఏంటంటే జమ్మలమడుగు నియోజకవర్గం పాస్టర్స్ అసోసియేషన్లో కూడా కాను గత సంవత్సరంలో నారా లోకేష్ సార్ గారు యువగళం అనేటువంటి పేరుతో పాదయాత్రకు వచ్చినప్పుడు కర్నూలు జిల్లా నుంచి మన కడప జిల్లాలో ప్రవేశిస్తున్నప్పుడు మేమే ఘనంగా ఆయనకు ప్రార్థన చేసి ఇక్కడ ఉన్నటువంటి మా ప్రియులు రమేష్ రెడ్డి గారితో కూడా కలిసి ఆయనకు ప్రార్థన చేసి ఆయనను మేము ఈ జిల్లాలకి ఆహ్వానిస్తూ వచ్చాం. అయితే అప్పుడు మేము ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసినాము. ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది, వచ్చినప్పుడు ఈ పాస్టర్స్ గౌరవ వేతనానికి ఎటువంటి అంతరాయం కలగజేయకూడదన్నప్పుడు ఆయన నాది భరోసా అన్నాడు. యువగళం పేరుతో చేస్తున్న పాదయాత్రలో నాది నేను అన్నట్టుగా ఆయన మనకు ఒక సిగ్నేచర్ మాదిరి గట్టి మాట చెప్పాడు. ఆ మాటను బట్టి పెద్దలు అంటే నారా లోకేష్ సార్ గారి యొక్క తండ్రి గారు అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆయన పనికి పూనుకొని ఆ పనిని చేసి ఆ కార్యక్రమాన్ని సేవకులకు సగర్వంగా సమకూరుస్తూ వచ్చారు. ఎందుకై నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి పెద్దలకు కృతజ్ఞతా భావంతో వారికి ఈ ఆంధ్రప్రదేశ్ మరియు కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్న పాస్టర్స్ అందరి తరపున మా హృదయపూర్వకమైన thanks చెప్తున్నాం. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you CM sir గారు. Thank you, thank you CM sir.